C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెంచేందుకు కృషి, పదిలో ఉత్తమ ఫలితాలే ప్రధాన లక్ష్యం, జిల్లా విద్యాధికారి రేణుకాదేవి. బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి, తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. మాజీ మున్సిపల్ చైర్మన్ నాగార్జున నరసింహులకు ఘనంగా నివాళులు, పరామర్శించిన చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, అంతిమయాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. వైభవంగా శ్రీ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ ప్రతిష్టాపన పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెంచేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని జిల్లా విద్యాధికారి రేణుకాదేవి తెలిపారు. గురువారం తాండూరు పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఎల్ఎఫ్ఎల్ శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత విద్యా సంవత్సరం విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెంచేలా ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఒకటి నుంచి ఐదో తరగతులు, ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు విద్యార్థుల్లో పఠనా సామర్థ్యాలను పెంచేందుకు ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని వివరించారు. ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులకు ఎల్ఎఫ్ఎల్ శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా పదో తరగతిలో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, వచ్చే నెల డిసెంబర్ నాటికి సిలబస్ పూర్తి చేసేలా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఆ తర్వాత రివిజన్ చేపట్టడం జరుగుతుందన్నారు. ఇప్పటికే ప్రత్యేక తరగతులతో ఫోకస్ పెట్టడం జరిగిందన్నారు. రెండేళ్ల క్రితం కంటే గత ఏడాది పదో తరగతి ఫలితాల్లో మెరుగైన ఫలితాలు సాధించడం జరిగిందని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా ఫలితాల్లో జిల్లా ర్యాంకులను పెంచేందుకు కృషి చేస్తున్నట్లు ఆమె వివరించారు. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాలతో ఉపాధ్యాయుల బదిలీలు, కొత్త నియామకాలు, పదోన్నతులు కల్పించడం జరిగిందని అన్నారు. మరోవైపు జిల్లాలో అన్ని పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం బిల్లులు చెల్లింపుల్లో ఎలాంటి ఇబ్బందులు లేవని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి వెంకటయ్య, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, టీచర్లు పాల్గొన్నారు.
అని అడుగుతుంది, సిహెచ్ఎం ఎంఈఓ అని అడుగుతుంది. మీరు సెలెక్ట్ చేయాల్సిన ఆప్షన్ ఈ ట్రైనింగ్ మట్టుకు మాత్రం సపోర్టివ్ సూపర్విజన్ టీమ్ అని ఒక లాస్ట్లో సపోర్టివ్ సూపర్విజన్ టీమ్ అని ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసి లాగిన్ చేయండి. మీకు ఏదైనా మీది మీది S S T zero five W S S T zero underscore password వచ్చేసి డెమో అండి. పాస్వర్డ్ పేరు డెమో.
మీరు ఒకవేళ ఎస్ are no select చేస్తే ఇంకొక సబ్ క్వశ్చన్ వస్తుంది అని అర్థం.
రైట్, సో ఇక్కడ దాకా వచ్చారా అండి అందరూ? థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ఎవరు చదువుతారు నా కోసం థర్డ్ క్వశ్చన్?
యాక్టివిటీస్ చేసి ఉన్నాము. ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, రిక్రూట్మెంట్ కానివ్వండి, డిఎస్సి రిక్రూట్మెంట్. Now ఇప్పుడు చాలా మనము అకాడమిక్ సైడ్ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అందుకు గాను ముఖ్యంగా ఎస్ఎస్సి రిజల్ట్స్ అయినా, ఎఫ్ఎల్ఎన్ అయినా, హై స్కూల్ లెవెల్లో ఎస్ఎస్సి రిజల్ట్స్ అండ్ ప్రైమరీ లెవెల్లో F L N, foundational literacy and numeracy మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అనే ఉద్దేశంతో మన కలెక్టర్ గారు, మేము ఒకటి సూపర్విజన్ అనేది, సపోర్టివ్ సూపర్విజన్ అనేది పెంచాలి ప్రైమరీ స్కూల్స్ మీద. ఆల్రెడీ ఇప్పుడు school complex head masters visit చేస్తున్నారు, ఎంఈఓస్ విజిట్ చేస్తున్నారు. కానీ ఒక్కొక్క స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్కి కొంచెం ఎక్కువ స్కూల్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ టు ట్వంటీ స్కూల్స్ వస్తున్నాయి. అది కొద్దిగా ఆ భారం తగ్గించాలి. Moreover all high school head masters వాళ్ళ దగ్గరికి అయితే ఎక్కడైతే చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ నుంచే వాళ్ళ దగ్గరికి ప్రైమరీ స్కూల్ నుంచే పిల్లలు వస్తుంటారు కాబట్టి ఆ స్కూల్స్కి వీళ్ళని కూడా అటాచ్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి హెడ్ మాస్టర్కి six to seven schools attach చేసి జస్ట్ ఒక ఎఫ్ఎల్ఎన్ మెంటర్ లాగా, నాట్ అది పర్టికులర్లీ పర్యవేక్షణ అని కాదు, ఒక సపోర్ట్ చేయడం. ఎఫ్ఎల్ఎన్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఎలా జరుగుతుంది, తర్వాత టీచర్స్ ఎలా ఎఫ్ఎల్ఎన్ కానీ టిఎల్ఎం కానీ లేకపోతే టీచింగ్ ప్రాసెస్ కానీ, తర్వాత ఏం ఏ రకంగా జరుగుతుంది, వాళ్ళ కాంపిటెన్సీస్ కానీ లేకపోతే లెర్నింగ్ అవుట్కమ్స్ కానీ ఎట్లా అవుతుంది అనే ఉద్దేశంతోనే చూడడం కోసం ఇది ఒక ప్రోగ్రామ్ ఒకటి తీసుకుంటున్నాం జిల్లాలో. అది కాన్స్టిట్యున్సీ వైజ్గా హెడ్ మాస్టర్స్ అందరికీ మీటింగ్స్ పెట్టి వాళ్ళకి లాగిన్స్ ఇచ్చి అది ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము. ఈరోజు తాండూరు కాన్స్టిట్యున్సీలో ఉంది, అట్లే మిగతా మూడు కాన్స్టిట్యున్సీస్లో కూడా పెడుతున్నాము. At the same time tenth క్లాస్కి సంబంధించి కూడా రిజల్ట్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ రిజల్ట్ కంటే మొన్న last before last year result కంటే లాస్ట్ ఇయర్ రిజల్ట్ ఒక సెవెన్ పర్సెంట్ పెరగడం జరిగింది. అదే రకంగా ఈసారి మరింత పర్సంటేజ్ పెంచుకొని మంచి రిజల్ట్ తేవడం కోసం ఆల్రెడీ స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది హై స్కూల్స్లో. ఆ స్పెషల్ క్లాసెస్ కూడా రెగ్యులర్గా తీసుకోవడం, సిలబస్ ఫస్ట్ డిసెంబర్ ఎండింగ్ వరకు సిలబస్ కంప్లీట్ చేసుకోమని చెప్పడం జరిగింది. సిలబస్ అయిపోగానే రివిజన్, ఎంత లేదన్నా ఎగ్జామ్స్ వరకు టూ టైమ్స్ రివిజన్ అయితే చిల్డ్రన్ మంచిగా వాళ్ళు మళ్ళీ ఏదైనా రీప్రొడ్యూస్ చేయగలుగుతారు కంటెంట్ కానీ సబ్జెక్ట్ కానీ అనే ఉద్దేశంతో. మోరోవర్ మనం ఈసారి అభ్యాస దీపికలు కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ ఇన్ టైంలో ఇవ్వడం జరిగింది. అవి ప్రాక్టీస్ చేయించడం, ప్రిసైజ్గా ఉంటాయి కాబట్టి అభ్యాస దీపికలు వాటిని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయించడం. తర్వాత ఒక నెక్స్ట్ మంత్ నుంచి టూ టైమ్స్ కూడా స్పెషల్ క్లాసెస్ తీసుకుని ఎగ్జామినేషన్ టెన్త్ ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్, మంచి పర్సంటేజ్ అది రావడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలి అనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా మన డిస్ట్రిక్ట్లో యంగ్ ఆరేటర్స్ అని చెప్పి కూడా ఒక ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. మొన్న ఒక షోకేస్ కూడా చేయడం జరిగింది ఫోర్టీన్త్ నవంబర్ రోజు చిల్డ్రన్తోని చాలా స్కూల్స్లో ఇంగ్లీష్కి సంబంధించి పిల్లలకి వాళ్ళు సిక్స్త్ టు నైన్త్ స్టూడెంట్స్ ఎలా వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది డిస్ట్రిక్ట్లో. ఇంగ్లీష్లో ఏదైనా ఎక్స్ప్రెస్ చేయడం, ఒక విషయాన్ని ఇంగ్లీష్లో మాట్లాడేటట్టు, లేదా ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ గురించి ఇంగ్లీష్లో చెప్పడం, వాళ్ళ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో చెప్పడం, పేరెంట్స్ గురించి, ఫ్యామిలీ గురించి, general things, very general things వాళ్ళని ఇంగ్లీష్లో స్పీక్ మాట్లాడేటట్టు వాళ్ళకి మంచి ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్ కూడా రన్ అవుతుంది. సో వీటన్నిటితోని ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని సిస్టమాటిక్గా తర్వాత ఫ్రూట్ఫుల్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం, ట్రైనింగ్లో ఉన్నాం,
మిడ్ డే మీల్
రెగ్యులర్గానే ఉన్నాయి. మనం ఎంతవరకు అంటే ఇది నవంబర్ కదా, అది ఒకటి పెండింగ్ ఉంది, మిగతా అన్ని సెప్టెంబర్ వరకు ఇచ్చున్నాము సెప్టెంబర్ వరకు ఇచ్చున్నాము. మనకి ఎస్ఎన్ఏ అయిన తర్వాత, అంటే సింగిల్ నోడల్ ఏజెన్సీ అయిన తర్వాత అంత ప్రాబ్లం లేదు. బట్ ఒక one month two months pending ఉంటున్నాయి. అవి కూడా ఇప్పుడు ఏమైందంటే అది ఒక ఫైవ్ సిక్స్ కాంపోనెంట్స్ కింద వస్తుందండి అమౌంట్.
కొన్ని స్కూల్లో.
వన్ టు ఫిఫ్త్ వస్తుంది, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వస్తుంది, నైన్త్ టెన్త్ వస్తుంది, కుకింగ్ కాస్ట్ సపరేట్ వస్తుంది, తర్వాత సీసీహెచ్ సపరేట్ వస్తుంది, ఎగ్ కాస్ట్ సపరేట్ వస్తుంది. అవి డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసరికి ఏదో ఒకటి పెండింగ్ ఉన్నా వాళ్ళు పెండింగ్ ఉందని అనుకుంటున్నారు. చాలా మంది మా ఆఫీస్కి కూడా వస్తుంటారు. వచ్చినప్పుడు నేను చెప్తా, అసలు దేంట్లో రాలేదు నాకు కరెక్ట్గా చూసి చెప్పండి అని. అట్లా ఎక్కడన్నా నాకు తెలిసి last one one two months తప్పిస్తే ఎయిత్ నైన్త్ ఎప్పటి నుంచి అంత ఎక్కువ పెండింగ్ అయితే లేదు. అంటే ఒకప్పటితో పోలిస్తే చాలా రెగ్యులరైజ్ అయ్యింది. చాలా ఒకప్పుడు ఇంకా బాగా పెండింగ్ ఉండేది, అది చాలా అయింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఇంకా రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉంది, అదేమి ఇబ్బంది లేదు.
బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. గురువారం తాండూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న బీసీ శ్మశాన వాటికను బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్కుమార్ విజ్ఞప్తి మేరకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా గత పదేళ్ల క్రితం శ్మశాన వాటికను వైకుంఠధామంలో ఏర్పాటు చేయాలని నిధులు మంజూరు అయినా అభివృద్ధికి నోచుకోలేదని రాజ్ కుమార్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. శ్మశాన వాటికలో దారి లేక పిచ్చి మొక్కలు పెరిగి కలాహి విలీనంగా మారిందన్నారు. అంత్యక్రియల కోసం వచ్చిన వారికి సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. ఇందుకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందిస్తూ బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి చొరవ చూపుతానని తెలిపారు. మున్సిపల్ నుంచి శ్మశాన వాటిక అభివృద్ధికి ప్రత్యేక నిధులు మంజూరు చేసేలా కృషి చేస్తానని అన్నారు. బీసీ శ్మశాన వాటికను వైకుంఠధామంగా మార్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేలా చూస్తామని హామీ ఇచ్చారు. దీనిపై రాజ్ కుమార్ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్, నాయకులు Karnam Purushottamrao, D C C B vice chairman Ravinder Goud, market committee chairman Palreddy, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాళ్ళు చేతులు కట్టుకుని ఒక ఇన్స్టెంట్గా అయితే గిరి ఒక్కటి మనకి
లేనా ఫస్ట్ ఈ షాపులలో ఇలాంటి
షాప్లో
నరసింహ నరసింహ ఒకటి ఒకటి అది అది తెలుసుకుందాం, అది అది జరుగుతుంది.
ఇది ఈ షాపులలో అయిన తర్వాత ఇక్కడ కూడా షాపింగ్ కాంప్లెక్స్ చేయాలి.
కానీ ఇగో ఒకటి ఏం చేద్దామంటే మున్సిపల్ స్పెషల్ డ్రైవ్ పెడదాము. ఎవరికైనా వస్తే దీన్ని తెలుసుకుని ఈ రోజు దాంట్లో స్టాఫ్ లేదు, కాంట్రాక్ట్ అయితే నేను డబ్బులు ఇప్పిస్తాను. క్లీన్ చేయించడానికి కాంట్రాక్ట్ చేయండి ఎవరికైనా, వాళ్ళు ఉంటారు కదా మేదరోళ్ళు, వాళ్ళకి చెప్పి క్లీన్ చేయండి, అది ఎంత అయితే డబ్బులు నేను ఇప్పిస్తాను.
మొత్తం అది తెప్పించి ఒక బోర్ ఒకటి సార్.
బోర్ ఇస్తాను, బోర్ ఇస్తాను, బోర్ ఇస్తాను,
బోర్ వేయించింది రాజు, నేను ఈ మూలకు
అవును, నువ్వు వేయించినావు, నాకు
బోర్
మూల బోర్
కాదట్లేను.
బోరు
అన్ననే ఈయన నేను
వేయించింది నేను.
ట్యాంక్ కావాలిస్తే కూడా ఇస్తాను.
మోటార్ ఎత్తుకపోయి బోర్ పైపులు ఎత్తుకపోయి
నేను ఉండగా కౌన్సిలర్ బోరు మోటారు అది మొత్తం ఇచ్చేస్తాను.
ఒక్కసారి, ఎందుకంటే వచ్చినప్పుడల్లా
నేను బోరు మోటార్ అది కంపౌండ్ వాళ్ళు.
ఐదు వందలు ఇయ్యరా.
బీజేపీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహులకు తాండూరులో తుది వీడుకోలు పలికారు. బుధవారం ఆయన గుండెపోటుతో మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. గురువారం ఉదయం తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ మహేందర్ రెడ్డి పట్టణంలోని నివాసానికి చేరుకొని నాగారం నరసింహులు పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వీరితో పాటు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ సభ్యులు Ramesh Maharaj, D P D C C B vice chairman Ravinder Goud, D C C B మాజీ చైర్మన్ లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు Karnam Purushottamrao, market committee chairman Patlolla Balareddy, T P C C కార్యదర్శి దారాసింగ్, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, బీజేపీ నాయకులు యు రమేష్ కుమార్, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు ఆయన మృతదేహం వద్ద నివాళులర్పించారు. అనంతరం తాండూరు పట్టణ పురవీధుల్లో నాగారం నరసింహులు అంతిమయాత్ర నిర్వహించారు. ఈ అంతిమయాత్రలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు నాయకులు, వ్యాపారులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంతిమయాత్ర తర్వాత భౌతిక కాయాన్ని నాగారం నరసింహులు స్వగ్రామం కోట్పల్లి మండలం కొత్తపల్లికి తరలించారు. ఆయన స్వగ్రామంలోనే నాగారం నరసింహులకు అంత్యక్రియలు నిర్వహించారు. తాండూరు నియోజకవర్గం యాలాల మండల కేంద్రంలో శ్రీ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. యాలాల మండల కేంద్రంలో శ్రీ భక్త ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా దేవాలయంలో ధ్వజస్తంభంతో పాటు గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున బొడ్రాయికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ బాలేశ్వర గుప్తా, పార్టీ నాయకులు రాజేందర్ రెడ్డి, జిల్లా కోఆప్షన్ మాజీ సభ్యులు అక్బర్ బాబా, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్త్వ మాహసః ఇది ఫలం నిక్షిప్య యా ఫలినీర్యా యా ఫలినీర్యా ఫలా పుష్పాయ యా చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత ధన్వనాగాధన్.
కరెక్ట్ ఉందా అన్న? యాభై తొమ్మిది కరెక్ట్ ఉన్నది ఇక. ఇది కరెక్ట్ ఉన్నది. సర్వకల్చ చూసిన చూసినాకనే ఇక.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.